నారాయణ హాస్పిటల్లోని పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ గురించి వివరించండి డాక్టర్ గారు.
కొంతమంది పిల్లలకి ఓపీ ట్రీట్మెంట్ సరిపోకపోవచ్చు. అంటే కొంచెము సీరియస్గా ఉన్న వాళ్ళని మనము హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మేము నారాయణలో జనరల్ వార్డులో కానీ లేదా బాగా సీరియస్గా ఉన్న పిల్లలైతే PICU అంటే పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటాం, దాంట్లో కానీ జాయిన్ చేసుకుంటాం. జనరల్ వార్డులో మనము పేషెంట్ని అడ్మిట్ చేసుకుంటే పూర్తి ఫ్రీగా ఉచితంగానే అడ్మిషన్ చేసుకుంటాం. అంటే బెడ్ ఛార్జీలు ఏమీ ఉండవు, డాక్టర్ల ఫీజులు ఉండవు. వార్డులో ఎన్ని రోజులున్నా పూర్తి ఫ్రీ ట్రీట్మెంట్ జరుగుతుంది. మందులు కూడా చాలా వరకు ఉచితంగానే ఇస్తాము. కొన్ని రకాల పరీక్షలు కూడా ఉచితంగా చేస్తాము. సో జనరల్ వార్డులో అడ్మిట్ అయిన పేషెంట్లకి పూర్తి ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. సాధారణంగా మనకి జనరల్ వార్డులో అడ్మిట్ అయ్యే పేషెంట్లు ఎలాంటి వాళ్ళు ఉంటారంటే డెంగ్యూ జ్వరము వచ్చిన పేషెంట్లు, విష జ్వరం వచ్చిన పేషెంట్లు, చిన్నపిల్లల్లో విరోచనాలు కామన్ కదా, విరోచనాలు అయిన పేషెంట్లు, రక్త విరోచనాలు అయిన పేషెంట్లు, టైఫాయిడ్ జ్వరం వచ్చిన పేషెంట్లు, నెమ్ము చేసింది అంటాము, దగ్గు ఆయాసపడుతూ ఉంటారు అలాంటి పేషెంట్లు, పాము కాటు, తేలు కాటు పేషెంట్స్, కామెర్ల పేషెంట్లు, ఇలాంటి పిల్లలు వార్డులో అడ్మిట్ అవుతూ ఉంటారు. కొద్దిమంది పిల్లలకి వార్డ్ అడ్మిషన్ కూడా సరిపోదు, వాళ్ళు మరీ సీరియస్గా ఉంటారు. అంటే వాళ్ళకి ఆక్సిజను, వెంటిలేటర్ ఇలాంటివన్నీ అవసరం అవుతూ ఉంటాయి. అలాంటి పిల్లల్ని మనము ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో అడ్మిట్ చేస్తాం. చిన్న పిల్లలకి సపరేట్గా నారాయణ హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఉంది, దాన్ని పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ అంటాం. బాగా సీరియస్గా ఉన్న పిల్లల్ని ఇందులో అడ్మిట్ చేస్తాం. ఇక్కడ oxygen supply, ventilator support, central line support ఇలాంటివన్నీ దొరుకుతాయి. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న పేషెంట్స్కి, ఒకవేళ పిల్లలకి కార్డులో పేరు లేకున్నా తల్లిదండ్రుల పేరు ఆరోగ్యశ్రీ కార్డులో ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద వచ్చే అన్ని రకాల జబ్బులకి PICUలో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాం ఆరోగ్యశ్రీ పథకం కింద. PICUలో కానీ వార్డులో కానీ 24 గంటలు చిన్నపిల్లల స్పెషలిస్టులు అందుబాటులో ఉంటారు.
మీరు ఏ రోజైనా సెలవు రోజు కానీ ఆదివారం కానీ ఏ టైంకైనా అర్ధరాత్రి అయినా సరే బాగలేని పిల్లల్ని నేరుగా పిల్లల వార్డుకు తీసుకొని వస్తే అక్కడ వెంటనే డాక్టర్లు చూసి అవసరమైతే వార్డులో లేదా ఇంకా ఎక్కువ అవసరము సీరియస్గా ఉంది పేషెంట్ అంటే ఎన్ఐసిలో కానీ PICలో కానీ అడ్మిట్ చేసుకుంటారు. సో టైము ఏదైనా ఏ రోజైనా సరే నేరుగా పిల్లల్ని తీసుకొని వార్డుకు రావచ్చు పిల్లలకి ఆరోగ్యము బాగలేదు అనుకున్నప్పుడు. PICలో మనకి అంటే ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వేరే ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని సదుపాయాలు ఉన్నాయి. ఉదాహరణకి వెంటిలేటర్ చిన్నపిల్లల్లో పెట్టే సౌకర్యము, దాంట్లో కూడా అడ్వాన్స్డ్ వెంటిలేటర్ అంటే SNCU అంటాం, అలా అడ్వాన్స్డ్ వెంటిలేటర్ సపోర్టు ఉన్నవి మనకి మన చుట్టుపక్కల ఆసుపత్రులు పెద్దగా లేవు, ఇక్కడ అవి దొరుకుతాయి. సో ఈ వసతిని చాలామంది నెల్లూరు ప్రజలు ఆల్రెడీ ఉపయోగించుకున్నారు, వాళ్ళకి కొంతవరకు తెలుసు. వేరే చిన్నపిల్లల ఆసుపత్రి వాళ్ళు కూడా అడ్వాన్స్డ్ ట్రీట్మెంటు అవసరము అని అనుకుంటే వాళ్ళ దగ్గర ఒకవేళ మిషనరీ స్కిల్ లేకుంటే మన PICకే పంపిస్తూ ఉంటారు.